అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల రియల్ ఎస్టేట్ సర్వీస్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ప్రభుత్వం మారి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణంలోని భాగంగా శరవేగంతో పనులు జరుగుతున్న ఈ సందర్భంలో ఈ vijayawada మహానగరంలో అమ్మకాలు కొనుగోలు జరుగుతున్న ఈ తరుణంలో ప్రతి ఒక్కరూ ఇటు ఇన్వెస్ట్మెంట్గానైనా లేక నివాసానికి యోగ్యమైనదిగా ఉండడానికైనా కానీ ఏదో ఒక ప్రాపర్టీ కొనాలని ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి అందుబాటు ధరల్లో మన vijayawada మహానగరంలో యనమలకుదురు ఏరియాలో 117 గజాలలో నిర్మాణం చేయబడినటువంటి 4 పోర్షన్ల రేకుల ఇల్లు సేలుకు వచ్చింది. అన్ని క్లాస్ హౌసెస్ మధ్యలో ఈ ఇల్లు ఉండడం ఒక ప్రత్యేకించి గమనించదగిన విషయం. ఉన్నపళంగా ఈ ఇంటి మీద 20,000 వరకు అద్దెలు వస్తున్నాయి. ఈ 117 గజాలలో నిర్మాణం చేయబడిన ఈ రేకుల ఇళ్లలో మొత్తం 4 పోర్షన్లు ఉన్నాయి మరియు 8 టాయిలెట్ బాత్రూమ్స్ ఉన్నాయి. అన్ని వసతి సౌకర్యాలతో చక్కగా నిర్మాణం చేయబడిన రేకుల షెడ్డు ఇది. ఇది ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌస్. ఈ ఇంటి కొలతలు వచ్చేసి రోడ్డు వైపు వెడల్పు 19.9 అడుగులు మరియు లోతు 53.5 అడుగులు. మొత్తం 117 గజాలు ల్యాండ్లో ఈ హౌస్ ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా 45 లక్షలు చెప్తున్నారు. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you, thank you all.